మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు ఇండ్ల ఓబులేసు. నేను విభిన్న ప్రతిభావంతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మీడియా మిత్రుల ముందర ఈ యొక్క ప్రెస్ మీడియా మరి ఈ సందర్భంగా మేము ఒక విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆగస్టు ఫిఫ్టీన్త్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఉచితంగా బస్సును టికెట్లు లేకుండా ఇవ్వాలని చెప్పేసి ఉచిత బస్సు పాస్ సౌకర్యం పెట్టారు. చాలా సంతోషం, దాన్ని మేము అభినందిస్తున్నాం, చాలా హర్షిస్తున్నాం. అట్ the same time మాకు కూడా వికలాంగులకు ఇప్పటివరకు అర్ధ టికెట్ ఫిఫ్టీ ఇస్తున్నారు. అది కూడా ఎంతవరకు పల్లె వెలుగులకు ఎక్స్ప్రెస్ల వరకే పరిమితం చేసి ఇస్తున్నారు. అయితే ఆల్ట్రాలో కానీ ఇంకా ఇతరత్ర డీలక్స్ సర్వీసులలో కానీ ఎక్కితే మమ్మల్ని ఫుల్ టికెట్ తీసుకుంటున్నారు. అయితే మేము అంగవైకల్యులుగా ఉన్నటువంటి వాళ్ళము, శారీరకంగా బుద్ధిమాంద్యత కలిగిన వాళ్ళము, రకరకాలైనటువంటి డిఫరెంట్ ఏబుల్డ్ పర్సన్స్ అందరము, మరి మేము మరి ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశాన్ని మా యొక్క భావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీలో వికలాంగులందరికీ ఉచితంగా బస్సును ప్రయాణం చేసే సౌకర్యం కల్పించాలి. అదిగాక ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే, గతంలో ఇప్పటి వరకు జరిగినటువంటి పద్ధతి ఏపీఎస్ఆర్టీసీలో కనీసం వికలాంగులకు ప్రాధాన్యత కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే, మరి కనీసం జర్నలిస్టులకు, అలాగే ఎమ్మెల్సీలకు, అలాగే ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసేటువంటి ఉద్యోగులకు, ఉద్యోగులకు సంబంధించిన పిల్లలకు అందరికీ ఉచితంగా ఎక్కడైనా రాష్ట్రమంతా తిరగచ్చు అని చెప్పి బస్ పాసులు ఇచ్చినటువంటి వాళ్ళు, అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వం మరి వికలాంగులైనటువంటి మా పైన ఎందుకు వివక్ష చూపిస్తున్నారు? ఇది ప్రశ్న. ఇంకొకటి ఏంటంటే, రాష్ట్రంలో వికలాంగుల ఎక్కడ కూడా కండక్టర్లుగా స్వీకరించలేదు. రిజర్వేషన్ రిజర్వేషన్ ప్రాతి కనీసం ఉచితంగా ప్రయాణించే సౌకర్యమైనా కల్పించాలా? రాష్ట్రం మాకు ఇవ్వటం వల్ల పెద్ద నష్టం ఏం లేదు. రాష్ట్రం మొత్తం మీద తీసుకున్న ఐదు లక్షల మంది జనాభా ఉన్నారు. మరి మహిళలతో పోల్చుకుంటే మేము ఎక్కడ కనీసము ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా మేము లేమని మేము అనుకుంటున్నాం. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు పునఃపరిశీలించండి. ఏపీఎస్ఆర్టీసీ సంబంధించిన రవాణా శాఖ మంత్రి గారు మీరు కూడా ఒకసారి పరిశీలించండి. వికలాంగులకు ఇవ్వాల్సినటువంటి ఏవైతే ఈ సౌకర్యాలు ఉన్నాయో ఉచితంగా మాకు బస్సులో ప్రయాణించే సౌకర్యము కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ముందర మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.